ఓం శాంతి. ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే అమ్మకైతే చెప్పెళ్తావు కదా, అదే మాదిరిగా శివబాబాకి కంపల్సరీ చెప్పి వెళ్ళాలి. అందుకని నేను ఒక్కోసారి క్లాస్లోనే అందరికీ చెప్తానమాట, మీరంటే పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు వెళ్తుంటే ఎనిమిదింటికి తొమ్మిదింటికి క్లాస్కి వెళ్తుంటే మీ అందరికీ తెలుసు కదా, మళ్ళీ అడగడం ఎందుకు? ఏం బాబు నువ్వు చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోయావు అని అంటారేంది? అంటారా లేదా? మరి అదే మాదిరిగా శివబాబాకి ఉండదా? చెప్పకుండా చేయకుండా మనం అందరూ బయటకు వెళ్తుంటే ఇష్టం వచ్చినట్లు ప్రతిదీ కూడా బాబాకు చెప్పకుండా చేయకుండా వెళ్తున్నారా మీరు? ప్రశ్న వేసుకోండి మీరు. మేమంతా ముందు నేను చాలా వరకు ఢిల్లీ, బాంబే కామన్గా వెళ్ళేది, అహ్మదాబాద్, ఈ మూడు సిటీలు సిటీల కోసం, ఇది సేవ కోసం క్యాసెట్ చూసుకునేది కదా. కంపల్సరీ దేనికి వెళ్తున్నాను పెద్దవాళ్ళకైతే చెప్పేది తప్పనిసరిగా ప్రతి డీటెయిల్స్గా బాబాకు చెప్పి బాబా వింటాడు. బాబా ఏమన్నాడంటే, ఒకటేమో ఎక్కడికైతే వెళ్తావో, ఒకటేమో ఇప్పుడు సపోజ్ నేను వరంగల్, వరంగల్ అనగానే నాకు స్థలం గుర్తొస్తుంది ఎక్కడైతే నేను వెళ్ళొచ్చాను. కానీ ఎక్కడైతే నేను వెళ్ళలేదో అక్కడైతే నాకు తెలియదు కదా, అది ఎలాగ నేను ఇమర్జీ చేసుకోవాలి, అది బాబా రెస్పాన్సిబిలిటీ. ఇంకొకటి, నాకు ముఖం తెలియదు, స్థలము తెలియదు, ఏమీ తెలియదు. కానీ బాబాకు నేను చెప్పాను, ఫలానా కార్యం కోసం నేను వెళ్తున్నాను, ఫలానా చోటుకు నేను వెళ్తున్నాను, చలో బాబా, చలో మీరు నాతో. అప్పుడు బాబా మన చేయి పట్టుకొని మన తోడు వస్తాడు. అప్పుడు ఎంత రిలాక్స్గా ఉంటాం. విఐపీస్ మీరు చాలామంది చూశారు లేదో, కానీ ఇక్కడ మన దగ్గర అయితే అందరూ మీకు తెలుసు, ప్రెసిడెంట్ నుండి చిన్న వాళ్ళ వరకు ఆఫీసర్స్ వాళ్ళు వీళ్ళందరూ వస్తుంటారు కదా, వాళ్ళకి అది ఒకటి సెక్యూరిటీస్ ఉంటాయి కదా. పెద్దవాళ్ళు వచ్చినప్పుడు రకరకాలైనటువంటి వాళ్ళు వస్తారు, లేకుంటే కుక్కల్ని కూడా తీసుకెళ్తారు తీసుకొస్తారనమాట. అక్కడిక్కడ అక్కడిక్కడ చూడడానికి, అన్ని చెక్కింగ్ చేయడానికి అవన్నీ కూడా. బాబా ఏమన్నాడంటే, మీరందరూ వివిఐపీలు, సాధారణమైనటువంటి ఆత్మలు కాదు మీరందరూ కూడా. ఎందుకంటే భగవంతుడి యొక్క స్వయం ప్రియాతి ప్రియమైన పిల్లలు అని అంటారు కదా మనం. అయితే బాబా ఏమన్నాడంటే, ఏ మాదిరినైతే నేను విఐపీస్ది ఎగ్జాంపుల్ ఇచ్చాను కదా, విఐపీస్ రాకముందు సెక్యూరిటీ వాళ్ళు వస్తున్నారు. మళ్ళీ ఇంకోటి ఏం చెప్పాడంటే, బాబా నేర్పించింది ఇవన్నీ, మీరు వెళ్ళక ముందు మీ వైబ్రేషన్స్ని పంపించండి, ఎందుకంటే మీరు వివిఐపి కాబట్టి. అర్థమవుతుందా? సో అందుకని ఈ రోజు నుండి అయినా సరే కనీసం, అంటే అందరు చేస్తూనే ఉంటారు, కానీ ఒకవేళ చేయకపోతే మాత్రం కంపల్సరీ ప్రతిదీ బాబాకు చెప్పాలి, బాబా వింటాడు. ఓం శాంతి.